నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు 32వ శ్లోకం, 33వ శ్లోకం చదువుతాను. మొదట 32వ శ్లోకం చదువుతాను. శివశక్తి కామః క్షితిరధర విశ్లీతకిరణా స్మరోహం సశక్రః సదను చ పారమారహరయః అమీహృల్లేఖాభి త్రిస్సుభిరవసానేషు ఘటితా భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. రెండోసారి కూడా చదువుతాను. శివశక్తి కామః క్షితిరధర విశ్లీతకిరణా స్మరోహం సశక్రః సదను చ పరామారహరయః అమీహృల్లేఖాభి త్రిస్సుభిరవసానేషు ఘటితా భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. చివరగా మూడోసారి కూడా చదువుతాను. శివశక్తి కామః క్షితిరధర విశ్లీతకిరణ స్మరోహం సశక్రః సదను చ పరామారహరయః అమీహృల్లేఖాభి త్రిసృభిరవసావేషు ఘటితా భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. ఇప్పుడు ఈ 32వ శ్లోకం అర్థం చూసుకుంటే, శివుడు, శక్తి, కాముడు, భూమి అనేవి 4 అక్షరములు. సూర్యుడు, చంద్రుడు, స్మరుడు, పర మారహరి అనేవి 5 అక్షరములు అను సముదాయము కలిసి ఇతర శక్తుల అక్షరములు అను సముదాయమున కుహీం అనే బీజాక్షరము చేర్చి పంచదశాక్షరీ మంత్రంగా చెప్పబడింది. దీనిపై మరొక చంద్రకళ అక్షరం కలిపిన షోడశాక్షరీ మంత్రము అవుతుంది. దీనిని మహాయోగులే పరిపక్వత చిత్తులే అనుష్ఠించగలరు, సామాన్యులకు సాధ్యము కాదు. ఇప్పుడు 33వ శ్లోకం చదువుతాను. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనో నిదాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికా భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయా శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతిశతైః. ఇప్పుడు రెండోసారి కూడా చదువుతాను. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనో నిదాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికా భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయా శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతిశతైః. చివరగా మూడోసారి కూడా చదువుతాను. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనో నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికా భజంతి త్వాం చింతామణి గుణనిబద్ధాక్షవలయా శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతిశతైః. ఇప్పుడు ఈ 33వ శ్లోకం అర్థం చూద్దాము. ఓ జనని, నీ భక్తులు కొందరు సాధనలో అనుభూతిని తెలుసుకొని నీ మంత్రమునకు ముందు కామరాజ బీజమైన ఐం, భువనేశ్వరి బీజమైన హ్రీం, లక్ష్మీ బీజమైన శ్రీం అనే బీజాక్షరాలను చేర్చి సహస్రాధికముగా జపమును చేస్తున్నారు.
చింతామణులచే కూర్చబడిన జపమాలికలు చేతదాల్చి లెక్కలేనన్ని పర్యాయాలు నీ నామజపం చేస్తున్నారు. కామధేనువు పాల నుండి పుట్టిన ఘృతధారలచే నీకు ఆహుతులు అర్పిస్తున్నారు. త్రికోణాకారమైన శివాగ్ని యందు నీ ప్రీతి కొరకు హోమం చేస్తున్నారు. ఇందులో ఒక రహస్యం ఏమిటంటే, నీ భక్తులైన వారికి చేతికి చింతామణి లాంటి మాణిక్యం దొరికినా కానీ దానిపై ఆశ లేక అది జపమాల కింద వాడుతారు. చింతామణి దేవతామణి కోరిన కోరికలు కనకవర్షం కురిపిస్తుంది. నీ భక్తులకు ఆ ధనరాశులతో నిమిత్తమే లేదన్నమాట. సురధేనువైన సురభి స్వర్గలోకంలో పూజలందుకుంటూ కోరిన కోరికలను పాలధారగా వర్షిస్తుంది. అటువంటి కామధేనువును కోరికలు కోరడు నీ భక్తుడు. ఆ గోమాత పాలల్లోని వెన్న తీసి ఆ వచ్చిన నేతితో నీ ప్రీతి కోసం హవిస్సులర్పిస్తాడు. దీనిని బట్టి తెలియవలసిందేమిటంటే, నీ అనుగ్రహం కంటే మరేది ముఖ్యం కాదు కదా. దేవీ ఉపాసన చేసేవారు కామ్యంతో చేయకూడదన్నమాట అని మనకి ఆదిశంకరాచార్యుల వారు చెప్తున్నారు. నా ఈ శ్లోకములు గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.